Hi guys, welcome back to my YouTube channel. Guys, videos అయితే చాలా లేట్ అవుతున్నాయి. కొంచెం వర్క్ ప్రెషర్స్ వల్ల ఏంటంటే వీడియోస్ చేయలేకపోతున్నాము. ప్రజెంట్ మనం వచ్చేసి చీరాల్లో అయితే ఉన్నాము. చీరాల్లో వర్క్ వర్క్ చేయడం కోసం అయితే వచ్చాము. చీరాల, అమ్మో ఏం వాయిస్తున్నట్టు బస్సోడు. చీరాల్లో ఏంటంటే వర్క్ చేయడం కోసం వచ్చాము. కొంచెం మధ్యాహ్నం నుంచి కొంచెం ఫ్రీ టైం అయితే దొరికింది మాకు. దానికోసం అని చెప్పి చీరాల బీచ్కి అయితే వెళ్తున్నాము. సరదాగా ఒక వన్ అవర్ అలా తిరిగి రావచ్చు, అలాగే వ్లాగ్ కూడా చేసుకోవచ్చు అని చెప్పి. గాయస్, మేమేంటంటే కొంచెం చాలా కష్టపడి వీడియోలు చేస్తున్నాము, కానీ మాకేంటంటే ఎక్కువ వ్యూస్ అయితే ఏం రావట్లేదు. ఫస్ట్లో వచ్చినంతగా బాగా వ్యూస్ అయితే రావట్లేదు. ఎందుకు ఏంటి అనేది మాకైతే అర్థం కావట్లేదు. మా వంతు ప్రయత్నం అయితే మేము చేస్తున్నాము వీడియోస్ మంచిగా చేసి మీకు చూపించడం కోసం. కానీ అంత కష్టపడి తీసినా కానీ కనీసం ఒక ఫైవ్ హండ్రెడ్ వ్యూస్ కూడా రాకపోతే ఆ వీడియోస్కి ఎంత బాధ అనిపించింది అంటే, లాస్ట్ టైం మేము చేసిన క్యాంపింగ్ వీడియోకి వచ్చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ క్యాంపింగ్ చేసాము. అక్కడ ఎంత కష్టపడి చేసాము, ఆ కష్టం ఏంటనేది మాకే తెలుసు. కానీ దానికి వచ్చిన వ్యూస్ అన్నీ అంటే వన్ సెవెంటీ ఫోర్. అసలు అది చూశాక మాకు అసలు ఇంకెందుకులేండి అదన్నమాట. అలా ఉంది. ఎంత కష్టపడి తీసినా కానీ వ్యూస్ అనేది రావట్లేదు. కానీ మేమైతే ప్రయత్నిస్తున్నాము, మా ప్రయత్నాన్ని అయితే అసలు మేము ఆపము. ఇంకా మా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మేము చీరాల బీచ్కి అయితే వెళ్తున్నాం అనమాట. మీకు ఈ రూట్ వ్యూ మొత్తం చూపిస్తాను. ప్రజెంట్ మేమేంటంటే చీరాల సిటీ లోపల నుంచి అయితే వెళ్తున్నాము. యాక్చువల్గా బాపట్ల వైపు నుంచి కానీ లేకపోతే ఇటు మన గుంటూరు వైపు నుంచి కానీ వచ్చేదైతే ఆ రూట్ అయితే వేరే ఉండిద్ది. మేమేంటంటే సిటీ లోపల నుంచి వెళ్తున్నాం కాబట్టి ఈ రూట్ అన్నమాట. ప్రజెంట్ మనమైతే హైవేకి అయితే వచ్చేసాను అనమాట. ఇది చీరాల అవుటర్ రింగ్ రోడ్ అనమాట. ఊరు బయట నుంచి వెళ్ళింది బైపాస్ అనేది. ఇంక మనం ఇక్కడి నుంచి మనం బీచ్కి అయితే వెళ్ళాలి. మనం అయితే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి హైవేలో అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి మళ్ళీ మనకు beach వచ్చేసి ఒక టెన్ కిలోమీటర్స్ అయితే ఉండిద్ది. ప్రజెంట్ మనం వెళుతున్న హైవే వచ్చేసి ఇది మనకి ఒంగోలు ఒంగోలు నుంచి కనెక్ట్ అయ్యి ఇది విశాఖపట్నం దాకా అయితే ఉండిద్ది ఈ హైవే కనెక్టింగ్. ఈ హైవే మీద మనం చాలా రైడ్లే చేసాము. ఆల్మోస్ట్ ఎక్కువ రైడ్లు ఈ హైవే మీదే చేసాము అనమాట మనం. ప్రజెంట్ మనం వచ్చేసి చీరాల అవుట్స్కట్లో అయితే ఉన్నాం అనమాట. అంటే సిటీ లోపల నుంచి మనం బై హైవేకి అయితే వచ్చేసాం అనమాట. బీచ్కి వెళ్ళాలి అంటే కంపల్సరీగా ఈ హైవే క్రాస్ చేసే వెళ్ళాలన్నమాట. ప్రజెంట్ మనం వచ్చేసి చీరాల ఓడరైపు ఓడరేవు వైపు అయితే వెళ్తున్నాం అన్నమాట గైస్. ఆ ప్రజెంట్ మనం ఏంటంటే సిటీలో నుంచి వచ్చాం కాబట్టి ఈ రూట్లో వచ్చాము. మనం బాపట్ల నుంచి వచ్చేదైతే మన లెఫ్ట్ సైడ్లో ఉన్న రూట్లో నుంచి రావాలన్నమాట. అంటే మన ఆపోజిట్ రూట్లో నుంచి వచ్చి లెఫ్ట్ వైపు తీసుకోవాలి. మేము సిటీలో నుంచి వచ్చాం కాబట్టి స్ట్రైట్గా వచ్చి రైట్కి తీసుకున్నాము. ఇది వచ్చేసి ఓడరేవుకి వెళ్ళే రూట్ అన్నమాట. బైపాస్ క్రాస్ చేసిన తర్వాత ఈ విధంగా చిన్న రూట్ అయితే ఉండిద్ది. పక్కనేమో పక్క చక్కగా పంచ పక్కనేమో చక్కగా పంట పొలాలు అయితే కనిపిస్తున్నాయి. చూద్దాం, ఇక్కడ నుంచి జర్నీ అయితే మనకు ఒక సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉండిద్ది. chirala vodarevu. ఒకప్పుడు ఈ ఓడరేవుకి ఎక్కువ మంది జనాలు అయితే వచ్చేవాళ్ళు కాదనమాట. అంటే కొంచెం మీకు ఫ్రాంక్గా చెప్పాలంటే beach అంత బాగుండేది కాదు. ఇప్పుడు బాగా డెవలప్మెంట్ అయితే చేశారు. నేను డెవలప్మెంట్ చేసిన తర్వాత ఒక టూ టైమ్స్ అయితే వెళ్ళాను. నాకైతే బాగానే నచ్చింది. మంచి మంచి రిసార్ట్స్ కానీ, అలాగే మంచి మంచి కొంచెం ఫ్యామిలీతో వెళ్ళినా కానీ కొంచెం కూర్చొని ఎంజాయ్ చేసేలాగా కొంచెం వాతావరణం అయితే బాగానే ఉంది. నేనైతే చూశాను. రిసార్ట్స్ మాత్రం ఎక్సలెంట్ రిసార్ట్స్ అయితే ఉన్నాయన్నమాట చీరాల్లో. గాయస్ ప్రెసెంట్ మనమైతే ఓడరేవుకి అయితే వచ్చేసాం అనమాట. ఇంక ఇక్కడ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉండిద్ది beach మనకి. ప్రెసెంట్ chirala beach ఒక రెండు బీచెస్ అయితే బాగా ఫేమస్ ఫ్రెండ్స్. ఏంటంటే ఒకటి ఓడరేవు, ఒకటి ramapuram beach. ఈ రెండు మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి. వీటిలో ramapuram beach మాత్రం కొంచెం ఫ్యామిలీ పరంగా అయితే బాగుండిద్ది అనమాట, వెళ్ళి ఎంజాయ్ చేయాలనుకుంటే. ఇప్పుడు ప్రెసెంట్ మనం వెళ్తుంది వచ్చేసి ఓడరేవు అనమాట. ఇది బాగా డెవలప్మెంట్ అయితే ఉంది. దారి మధ్యలో నేను క్యాప్చర్ చేయలేదు కానీ చాలా వరకు ఇక్కడ అపార్ట్మెంట్స్ కడుతున్నారు, కొత్తగా ఊళ్ళు పడ్డాయి, బాగా డెవలప్మెంట్ అయితే అయింది. పోయినసారి నేను వచ్చిన వెళ్ళిన దానికంటే ఇప్పటికంటే చాలా తేడా అయితే కనిపిస్తుంది. ఇంకా మనం ఇంకొక హండ్రెడ్ మీటర్స్లో అయితే ఇంకా మనం బీచ్ని అయితే చూసేస్తాము. గాయ్స్ ప్రెసెంట్ మనం అయితే beach దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మన ముందు కనిపిస్తున్నదే beach అన్నమాట. మీకు ఇక్కడ బళ్ళు కనిపిస్తున్నాయి కదా, వీళ్ళందరూ ఇవాళ సండే కదా, కొంచెం రష్ అయితే ఎక్కువే ఉండిద్ది. మాకు ఇవాళ మధ్యాహ్నం నుంచి కొంచెం టైం దొరికితే ఇంకా లంచ్ చేసుకొని అయితే బయలుదేరాము beach చూద్దామని చెప్పి. ప్రెసెంట్ మనం వచ్చేసి chirala vodarevu దగ్గర అయితే ఉన్నాం అన్నమాట. ఇక్కడ కొంచెం ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికి కానీ అలా రావచ్చు అనమాట. ఇక్కడ మీకు రూమ్స్ దొరుకుతాయి, అలాగే రిసార్ట్స్ ఉంటాయి. ఫ్యామిలీ పరంగా అయితే కొంచెం రిసార్ట్స్ ఉంటాయి. రిసార్ట్స్ ఏంటంటే కొంచెం కాస్ట్లీ ఉంటాయి అన్నమాట, అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉండిద్ది. అలాగే మీకు సర్వీస్ కూడా అలాగే ఇస్తారు. ఇంకా మనం ఫ్రెండ్స్తో పాటు వచ్చేదైతే ఇక్కడ రూమ్స్ అయితే దొరుకుతాయి. ఇక్కడ మనకి మన లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో కనిపిస్తున్న చోట రూమ్స్ అయితే దొరుకుతాయి అన్నమాట. ప్రెసెంట్ మనం వచ్చేసి chirala beach దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మన వెహికల్స్ ఏంటంటే ఇక్కడ దాకేనమాట. ఎలో ఇక్కడ నుంచి ఎలో అయితే ఉండదు. ఒకవేళ పర్మిషన్ ఇస్తే కనుక మనం ముందుకైతే వెళ్దాము వెహికల్ తీసుకొని. ఓకే, ఏంటంటే మనకి పచ్చి చేపలు కానీ రొయ్యలు కానీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఎవరన్నా ఎంజాయ్ చేయాలనుకుంటే ఇక్కడికి వచ్చి వీళ్ళ దగ్గర తీసుకుంటే వాళ్ళే అంటే వంట రెడీ చేసి ఇస్తారనమాట. ఫ్రై కానీ కర్రీ కానీ చేసిస్తారు. దానికి సపరేట్ ఛార్జెస్ అయితే తీసుకుంటారు. ఆ ఫెసిలిటీ కూడా ఇక్కడైతే ఉంది. ప్రజెంట్ మనం ఏంటంటే beach పక్కనే ఒక సిమెంట్ రోడ్ అయితే ఉంది. ఇది ఎండింగ్ ఎక్కడ దాకా ఉన్నది ఏంటి అనేది మనకి తెలీదు. ఒకసారి వెళ్ళి చూసి అయితే వద్దాం అనమాట. మన లెఫ్ట్ సైడ్లో ఏంటంటే మొత్తం పడవలు అయితే పెట్టున్నారు. వచ్చాక ఒకసారి బీచ్లో తిరిగి మీకు చూపిస్తాను మొత్తం.
ప్రస్తుతానికి ఏంటంటే ఈ రోడ్డు ఎక్కడ దాకా ఎండింగ్ ఉందో ఒకసారి అయితే వెళ్ళి చూసొద్దాము. ఇన్కేస్ మనం ఫ్రెండ్స్తో పాటు ఎప్పుడన్నా వస్తే ఎంజాయ్ చేయడానికి ఫలానా ప్లేస్ అని తెలియాలి కదా. చూస్తున్నారు కదా, ఇది మొత్తం beach అని అనమాట. అక్కడ కొంచెం రష్గా ఉంది కానీ కొంచెం ముందుకు వచ్చేసరికి కొంచెం ఫ్రీగానే ఉంది. కానీ మనం కొంచెం పైకి అయితే వెళ్ళి చూసొద్దాము. ఇంకా ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం ఇవి రిసార్ట్స్ అయితే ఉన్నాయి, గెస్ట్ హౌసెస్ అన్నమాట. కేపాల్ గెస్ట్ హౌస్, ఇలా చాలా గెస్ట్ హౌసెస్ అయితే ఉన్నాయి. వీటిలో మీరు రూమ్స్ బుక్ చేసుకోవచ్చు. అలాగే కొన్ని ఫ్యామిలీ ధాబాస్ అయితే ఉన్నాయి. ఫుడ్కి అయితే ఇబ్బంది లేకుండా ఎంచక్కా ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఇంతకు ముందు అయితే ఇన్ని ఫెసిలిటీస్ ఉండేవి కావు. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే chirala beach ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. ఇలా చాలా దూరం వచ్చిన తర్వాత మాకు ఇక్కడ రిసార్ట్స్ అయితే కనిపించినాయి. ఇలా కొత్తగా రిసార్ట్స్ అయితే కడుతున్నారనమాట. Development options Amaravati green development అని చెప్పి ఏదో కడుతున్నారు మొత్తానికి. beach అయితే మనకి ఈ విధంగా అయితే ఉంది చూడ్డానికి. మేమైతే ఇంకా రిటర్న్ అయితే వెనక్కి అయితే వెళ్ళిపోతున్నాము. వెళ్ళి ఇంకా బండి పార్క్ చేసేసి కొంచెం beach అయితే ఎంజాయ్ చేస్తాము. పర్లేదు, ఫ్యామిలీతో పాటు వస్తే వెళ్ళడానికి కొంచెం బాగానే ఉంది. రమేష్ ఫ్యామిలీ ధాబా. ఇది వచ్చేసి chirala vodarevu అనమాట. ఇక్కడ ఏంటంటే చాలా వరకు పడవలు ఉన్నాయన్నమాట. వీళ్ళందరూ జాలర్లు పడవలన్నీ తీసుకొచ్చి ఇలా ఒడ్డును పెట్టుకున్నారు అనమాట. ఇవన్నీ మనకి beach కనిపిస్తుంది కదా, ఇవన్నీ పడవలు చేపలు పట్టడానికి అయితే వెళ్ళారు వీళ్ళు. చూస్తున్నారు కదా beach చాలా వరకు మీకు క్యాప్చర్ అవుతుందో లేదో కెమెరాలో తెలియదు కానీ ఇవన్నీ ఏంటంటే chirala beach ఏంటంటే ఎక్కువ శాతం స్నానాలు చేయడం అనేది చాలా తక్కువ అన్నమాట. మనకు బాపట్ల beach ఉన్నంత క్రౌడ్ ఇక్కడైతే ఉండదు. ఒకసారి ఈ వ్యూని అయితే చూడండి మీరు. ఇవన్నీ బోట్స్ అన్నమాట. ఇవన్నీ ఫిషింగ్కి వెళ్ళే బోట్స్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా చాలా మంది జాలర్లు వాళ్ళు రెడీ చేసుకుంటున్నారు అన్నమాట వెళ్ళడానికి. ప్రజెంట్ ఏంటంటే chirala beach ఏంటంటే మనం ఎక్కువ శాతం ఏంటంటే స్నానం చేయడానికి అయితే ఎక్కువ మంది ఏం రారు. జస్ట్ కూర్చొని ఎంజాయ్ చేయడానికి అయితే వస్తారనమాట. కొంచెం ఫ్యామిలీతో వచ్చి కాసేపు ఎంజాయ్ చేసి అలా ఫుడ్ ఇక్కడ కావాలంటే వండుకోవచ్చు ఫుడ్, లేదంటే ఇక్కడ మనకి బయట ఫుడ్ కూడా దొరికిద్ది. అలాగే చాలా రిసార్ట్స్ కూడా ఉన్నాయన్నమాట. రిసార్ట్స్ వచ్చేసి మూడు వేల దగ్గర నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. అలాగే మూడు వేల నుంచి ఇంకొంచెం పెద్ద రిసార్ట్స్ కూడా ఉన్నాయి. ఆరు వేలు, పదివేలు, ఇరవై వేలు, కొంచెం హై రేంజ్లోకి వెళ్తే ఇంకా ట్వంటీ థౌజండ్ అలా. అంటే మనం ఎంత ఫెసిలిటీస్ కోరుకుంటే అలాంటి రిసార్ట్స్ అయితే చాలా వరకు ఉన్నాయన్నమాట. ఇక్కడ ramapuram beach అని ఒకటి ఉంది, అక్కడ రిసార్ట్స్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడైతే ఈ బోట్ చూడండి, లోపల ఫిషింగ్ అయితే వెళ్ళొస్తుంది ఇప్పుడే. ఈ విధంగా అయితే లోపల ఫిషింగ్కి వెళ్ళి బోట్లు అయితే వెళ్ళొస్తా ఉంటాయి. ఇప్పుడే ఈ బోట్ అయితే లోపల నుంచి వచ్చింది. ఇంకో బోట్ అయితే రెడీగా ఉంది లోపలికి వెళ్ళడానికి. ఇట్లా బోట్ కి ఒక బ్యాక్ సైడ్ లో ఒక ఇంజన్ అయితే పెడతారన్నమాట. ఈ విధంగా ఈ బోట్ ని అతను తీసుకెళ్తున్నాడు చూడండి లోపలికి.
చూడండి, అతను బోట్ని అయితే ఇలా లోపల తీసుకెళ్తున్నారు చూడండి. ఈ విధంగా ఫిషెస్ అన్ని ఒక బాక్స్ లో పెట్టుకొని తీసుకువెళ్తున్నారు చూడండి. వీళ్ళు లోపలికి వెళ్ళి బోట్ లో పట్టుకొచ్చిన ఫిషెస్ అన్నింటినీ ఇక్కడ మనకి ఇక్కడే అమ్ముతారు, పచ్చి కూడా ఈ విధంగా అయితే తీసుకెళ్తా ఉంటారు. ఇంకా beach వ్యూ అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ ఇంకో బోట్ వచ్చిందని చెప్పాను కదా, ఈ బోట్ లో అయితే ఫిషెస్ అయితే ఉన్నాయి. నేను మీకు చూపిస్తాను ఒకసారి వీళ్ళు పట్టుకొచ్చిన ఫిషెస్ ని. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పట్టుకొని వస్తారు ఫిషెస్ ని. పట్టుకొని వచ్చి బాక్సులు అయితే తీసుకొచ్చి బయట అయితే అమ్ముతారు అనమాట. గైస్, ప్రెసెంట్ ఇక్కడ ఒక వెహికల్ అయితే ఉంది. వెహికల్ పర్సన్ అయితే అడుగుదాము, ఓనర్ అన్నమాట అతను. అసలు ఎంత పర్చేస్ చేస్తున్నారు, ఏంటి కస్టమర్లకి ఏంటి అనేది. హాయ్ బ్రో, మీ పేరు? ఇమానియల్ అంట. మీరు ఎలా చార్జ్ చేస్తారు కస్టమర్?
పెద్దవాళ్ళకైతే పర్ పర్సన్
అంటే ఎంత డిస్టెన్స్ వరకు తీసుకెళ్తారు?
ఒక
ఒక రైడ్కి వచ్చేసి టూ హండ్రెడ్ మీటర్స్ వరకు చార్జ్ చేస్తారు.
చార్జ్.
ఇలా ఎన్ని వెహికల్స్ ఉన్నాయి మీకు?
ఒక టెన్.
అంటే ఇది మీ ఓన్ వెహికల్సా లేకపోతే
ఎవరు కావాలికి ఓన్.
ఎవరికి వాళ్ళకి ఓన్ వెహికల్?
ఓన్.
డైలీ ఎన్ని రైడ్స్ చేస్తారు మీరు?
మహా అంటే ఒక టెన్
టెన్ ఫిఫ్టీన్ దాకా. మీకు ఎంత ఖర్చు వచ్చింది దీని మీద? అంటే మీకు డైలీ ఎంత ఇన్కమ్ ఉండింది దీని మీద?
five to thousand.
Guys, present ఏంటంటే ఈ వెహికల్స్ వచ్చేసి వీళ్ళ ఓన్ వెహికల్స్ అంట. వీళ్ళు ఎలా చార్జ్ చేస్తారంటే పెద్దవాళ్ళకైతే హండ్రెడ్ రూపీస్, చిల్డ్రన్స్కి అయితే ఫిఫ్టీ రూపీస్ అయితే చార్జ్ చేస్తారంట. వీళ్ళ రైడ్ వచ్చేసి డెస్టినేషన్ వచ్చేసి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వరకు అయితే తీసుకువెళ్తారంట. వీళ్ళు వచ్చేసి డైలీ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ రైడ్స్ అయితే వేస్తారంట. వీళ్ళకి ఉన్న ఇంకా పెట్రోల్ ఖర్చులు కానీ ఏమన్నా కానీ వీళ్ళ ఎక్స్పెన్సెస్ కానీ పోను వీళ్ళకి డైలీ ఒక థౌజండ్ రూపీస్ అయితే మిగులుతాయి మాకని చెప్తున్నారు. ఇట్లాగా నాకు బీచ్లో అయితే ఒక టెన్ వెహికల్స్ అయితే కనిపించినాయి అనమాట. బోట్స్ అయితే లోపల బీచ్ లోపలికి అయితే వెళ్ళి చాలా చేపలను అయితే పట్టుకొని వస్తున్నాయి. ఇంకా లోపల చూసుకుంటే మనకి చాలా పెద్ద పెద్ద బోట్లు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక బోట్ అయితే ఇప్పుడే లోపలికి అయితే వెళ్ళొచ్చింది. వీళ్ళు కూడా చేపలు పట్టుకొని తీసుకొచ్చారనమాట. ఇంకొక బోట్ అయితే అటువైపు అయితే వెళ్తుంది మళ్ళీ చేపలు తీసుకురావడానికి. లోపల ఉన్న పెద్ద బోట్లు ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ పొద్దు నుంచి సాయంత్రం దాకా పట్టుకొచ్చిన చేపల్ని వీళ్ళు వెళ్ళి లోపలికి వెళ్ళి తీసుకొస్తున్నారు అనమాట. ఇంకా లాంగ్ షాట్ లో మనకి మీకు వీడియోలో కనిపిస్తున్నాయో లేదో తెలియదు కానీ ఆ బోట్స్ అయితే డైలీ రోజుకి వచ్చేసి ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అయితే వెళ్తారంట. ఒక బాబాయ్ చూడండి చేపలను అయితే పట్టుకొస్తున్నారు ఈ విధంగా.
ఇదిగోండి, ఈ విధంగా మిషన్ అయితే ఆన్ చేశారు వాళ్ళు. మోటార్ని అయితే లోపలికి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు వాళ్ళు. ఈ ఇంజన్ వెనకాల ఏంటంటే ఈ విధంగా రొటేట్ గా ఒక బ్లేడ్ అయితే తిరుగుతుంది. ఆ బ్లేడ్ వల్ల ఏంటంటే ఈ బోట్ అనేది మూవ్ అయింది అనమాట. వీళ్ళు లోపలికి అయితే తీసుకెళ్ళిపోయారు. ఇంకా చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే బోట్ని అయితే లోపలికి తీసుకెళ్ళిపోయారు వాళ్ళు. ఈ విధంగా స్టాల్స్ ఉంటే ఉంటాయి beach పక్కనే అన్నమాట. అక్కడి నుంచి పట్టుకొచ్చిన చేపలన్నింటినీ వీళ్ళు ఇక్కడ అమ్ముతారు. మనకి చిన్న చేప దగ్గర నుంచి పెద్ద చేప వరకు రొయ్యలు కానీ పీతలు కానీ అన్నీ దొరుకుతాయి ఈ స్టాల్స్లో. ఇక్కడ మనకేంటంటే ఓన్లీ చేపలు అమ్మడమే కాకుండా వీళ్ళు మనకు కావాలంటే కర్రీస్ కానీ ఫ్రై కానీ ప్రిపేర్ చేసి కూడా ఇస్తారు షాపుల్లో. ఇవి మనకి ఎంట్రన్స్లోనే కనిపిస్తాయి షాపులన్నీ. రేటు మనకు బయట దొరికేదానికంటే ఇక్కడ ఒక హండ్రెడ్ రూపీస్ తక్కువకే దొరుకుతాయి. అలాగే ఫ్రెష్ కూడా దొరుకుతాయి అన్నమాట, పీతలు కానీ ఇవి కానీ అన్నీ. గైస్, ప్రెసెంట్ chirala vodarevu అయితే ఇంక ఇదేనన్నమాట. ఇంక ఇంతకు మించి చూపించడానికి అయితే ఇంకేం లేదన్నమాట. ఆ ప్రెసెంట్ మొత్తం అయితే మీకు చూపించానని అనుకుంటాను. ఇంకా ఈ ఓడరేవులో ఏంటంటే మనకి ఒక ఫ్యామిలీతో పాటు వచ్చి ఒక టెన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు హ్యాపీగా ఎంజాయ్ అయితే చేసి వెళ్ళొచ్చు. అలాగే మనకి ఇక్కడ చాలా రకాల చేపలు అయితే దొరుకుతున్నాయి. అవి మనకి ఇష్టమైన చేపలు ఇక్కడ కర్రీస్గా వండించుకొని, అంటే వాళ్ళే వండించేస్తున్నారు. ఒక పర్టికులర్ రేట్ అనేది తీసుకుంటున్నారు వంట వండించినందుకు. ఆ విధంగా వండించుకొని హ్యాపీగా తినొచ్చు, లేదా మనం కావాలంటే ఇంటికి కూడా తీసుకెళ్ళిపోవచ్చు. వాళ్ళే క్లీన్ చేసి ఇస్తున్నారు, మొత్తం వాళ్ళే చేసి ఇచ్చేస్తున్నారు హ్యాపీగా. అలాగే పిల్లలు ఆడుకోవడానికి, పిల్లలు రైడ్ చేయడానికి ఇక్కడ మోటార్ సైకిల్స్ అయితే ఉన్నాయన్నమాట. వాళ్ళు చార్జెస్ కూడా పెద్ద ఎక్కువ ఏం లేవు, నార్మల్గానే ఉన్నాయి. హ్యాపీగా పిల్లలు కూడా దాని మీద రైడ్ చేయొచ్చు. అలాగే గుర్రాలు కూడా ఉన్నాయి ఇక్కడ, గుర్రాల మీద కూడా ఎక్కొచ్చు. ఆ beach దగ్గర ఫొటోస్ తీసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఫొటోస్ తీసి మనకి వెమ్మటే కడిగి మనకి ఫొటోస్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా ఈ beach లో ఏంటంటే రిసార్ట్స్ కొన్ని ఉన్నాయన్నమాట. అవి త్రీ థౌజండ్ నుంచి ఒక ట్వంటీ థౌజండ్ వరకు చార్జెస్ చేస్తున్నారు. ఇంకా మన బడ్జెట్ ని బట్టి మనకి ఏ రిసార్ట్స్ కావాలనేది మన ఇష్టం అన్నమాట. ఇంకా ఈ chirala ఓడరేవులో ఏంటంటే ఎక్కువ శాతం ఏంటంటే మనం beach లో స్నానం చేయడానికైతే నేను ఇప్పుడు దాకైతే ఏం చూడలేదు, తక్కువ మంది స్నానం చేస్తున్నారు. మనకు బాపట్ల beach లో కనిపించినంత క్రౌడ్ అయితే ఇక్కడ కనిపించదు అన్నమాట. అలా ఎక్స్పెక్ట్ చేసి అయితే ఏం రావద్దు.
జస్ట్ వచ్చి ఫ్యామిలీతో కొంచెం పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఎంజాయ్ చేసి కొంచెం పిల్లలతో హ్యాపీగా గడిపి అయితే వెళ్ళిపోవచ్చు. మ్యాక్సిమం మీకు మొత్తం కవర్ చేయడానికే ప్రయత్నించాను. ఇక్కడ ఏంటంటే మ్యాక్సిమం ఓడరేవు కాబట్టి చేపలు పట్టే వాళ్ళే ఎక్కువ కనిపిస్తున్నారు, విజిటర్స్ కొంచెం చాలా తక్కువ కనిపిస్తున్నారు. ఏంటంటే రిసార్ట్స్కి వచ్చేసి కాసేపు అలా ఇలా తిరిగి వెళ్ళిపోతున్నారు అనమాట. పర్లేదు, ఒక ఒకసారి అయితే విజిట్ చేయొచ్చు అనమాట. ఓకే గైస్, ఈ వీడియో ఓకే గైస్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్ రూపంలో నేను తీసే వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. Okay friends, bye.